ఇప్పుడు నీతో నేను మూడో ప్రాజెక్ట్ అనుకుంటా.
ఓకే.
అంత బిఫోర్ కూడా చేస్తున్నాను కదా.
అవును.
డెప్త్ ఉండాలి.
డెప్త్ ఉంటుంది.
డెప్త్ ఉంటుంది అంటే మీరు చెప్పింది చేయండి, మీ జాబే కదా అది.
అదే, చెప్తా.
కానీ ఏంది నువ్వు చెప్పింది ఏంది ఇప్పుడు? ఎట్లా పాడాలి?
ఇప్పుడు హై పిచ్లో ఉన్నా.
హైప్ అంటే ఎట్లా?
అదే పాడు పాడు.
వెన్నెల్లో నాని నాన్న ఈ టైప్ ఉంటది, బాగుంటది.
అదే కొంచెం లేపోయా నువ్వు, నీ కాదు, ఒక్క నిమిషం చేయవా నువ్వు
లేపుతా లేదా? Okay take. Okay
okay take. ఒళ్ళంత మెలికలు తిరిగింది, ఏంటి
అన్నది మార్చారు కదా మీరు. ఒక్క
అది
మైకం
నిమిషం.
ఒక్క నిమిషం, ఇది టాప్ కూడా పాడండి.
ఓకే
వెన్నెల్లో ఎదురుగా వచ్చింది ఒళ్ళంతా మెలికెలు తిరిగింది, ఈ టైప్ లో అనుకోండి.
ఓకే ఓకే.
ఓకేనా?
సూపర్. ఏమో అన్న అట్లా చెప్పేస్తాడు భయం గమ్మున
అట్లా
నేను ఇతనని నాకు తెలియదు కానీ అంతకుముందు బాగా పాడాడు.
రాజన్న కాడున్న గొప్ప గుణం ఏంటంటే, రాజన్న కాడున్న గొప్ప గుణం నేను గమనించింది, మేనేజ్మెంట్ స్కిల్స్ బ్రహ్మాండంగా ఉంటాయి.
అలా కాదు నాకు
బ్రో
ఇన్స్ట్రుమెంట్లు ఎట్లా వాడతాడో మనుషులు కూడా అట్లా వాడతారు.
వినపడుతుందా సిద్ధు గారు?
ఇంకా కొద్ది లాంగ్
4 టేక్స్ తర్వాత కదా.
సాయంత్రం నేను చేస్తాను.
Okay okay.
8 8 8 8.
8? Okay okay, take take. ఎన్నెల్ల ఎదురుగా వచ్చింది, ఒళ్ళంత మెలికలు తిరిగింది, ఏంటి మైకం ఏమా అందం, ఇడంత ఒక్కసారి ఈలేసి పిలిచినట్టు.
అదే అయితే ఏంటి మైకం తని నా నని నా తని నా
ఏంటి మైకం పోయింది కదన్నా, అది పోతుంది. ఏంటి
అది బ్రీత్
నని
మైకం ఏమా అందం, అక్కడ
ఏమా దగ్గర శృతి పోతుంది. తని నా తని నా తని నా తని నా
ఎన్నెల్ల ఎదురుగా వచ్చింది, ఒళ్ళంత మెలికలు తిరిగింది, ఏంటి మైకం ఏమా అందం, ఈడంత ఒక్కసారి ఈలేసి పిలిచినట్టు.
ఒక్కసారి లేసి పిలిచినట్టు.
అది
బ్రో మీరు ఇంకా దగ్గరకు వచ్చి పాడొచ్చు సాంగ్, పర్లేదు ఏం కాదు.
ఆ దగ్గరికి వచ్చి పాడండి.
అవునా? ఓకే,
ఇంకోటి ఎండింగ్ ఒక్కసారి చూసుకోండి.
అప్పుడా
మీరు పిలిచినట్టు దగ్గర టక్కన వదిలేస్తున్నారు, అలా కాకుండా సస్టైన్.
అది ఎండింగ్ సస్టైన్ ఇవ్వండి.
ఒక సస్టైన్ చేయాలా?
ఈడంతా ఒక్కసారి లేసి పిలిచిన
ఓకే.
ఏం లైనా
ఏ లైన్ ఇప్పుడు?
ఇదే ఫస్ట్ లైన్, ఇంకొకసారి ఫైనల్ టేక్.
Okay okay.
Take
ఎన్నెల్ల ఎదురుగా వచ్చింది, ఒళ్ళంత మెలికలు తిరిగింది,
DT
exact గా ఇదే మాకు కావాలి.
ఎదురుగా వచ్చింది, ఒళ్ళంత మెలికలు తిరిగింది,
అంతే.
DT.
ఈడంతా ఒక్కసారి ఈలేసి పిలిచినట్టు. ఎన్నెల్ల ఎదురుగా వచ్చింది, ఒళ్ళంత మెలికలు తిరిగింది.
చెప్పనా?
లైన్ బై లైన్ తీసుకుంటాం కదా, లైన్ కూసింత కూసింత చెప్పారు.
అలానే కూసంత కాదు కూసింత.
అది ఎలాగుండాలంటే
కూసింత గుండెలో.
ఈ కావాలి.
ఓకే.
నువ్వంత తిప్పలే నన్ను పిల్ల సూపు కోసమే.
ఇంకోటి అయినా.
ఇంకోటి.
పడ్డాను పిల్ల సూపు కోసమే. గాజు బొమ్మలా దాచి ఉంచనా, కంటి పాపలా ప్రాణమివ్వనా.
గాజు బొమ్మలా దాచి ఉంచనా,
గాజు బొమ్మలా దాచి ఉంచనా,
కంటి పాపలా ప్రాణమివ్వనా.
పేరే రాసేలా.
మనసునడిగి తెలుసుకుంటా, అక్షరాలు నేర్చుకుంటా, నీ పేరే రాసేలా.
టాప్ వేసాను.
టాపా?
నీ పేరే అది.
ఓకే ఓకే మనసునడిగి తెలుసుకుంటా, అక్షరాలు నేర్చుకుంటా, నీ పేరే రాసేలా.
ఇంజనీర్ని కూడా తీసుకుంటే కదా ఎంతసేపు
కూసింత గుండెలు కొండంత మాటలు
ఆ డైలాగ్స్ మిస్ అవుతుంది.
అసలు రికార్డ్ చేసావు నువ్వు?
రికార్డ్ అవుతుంది.
నిన్న కూడా ఏం చేసావు? రికార్డ్ మొత్తం ఇంత రికార్డ్ చేయలేదు నువ్వు.
రికార్డ్ అవుతుంది అవుతుంది.
3 4. వెన్నెల్లో ఎదురుగా వచ్చింది, ఒళ్ళంతా మెలికలు తిరిగింది.
మొత్తం చాలు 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 చాలు.
అమ్మ.